హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం లాస్ట్ వీడియోలో బ్యాక్ పార్ట్ కొలతలు కటింగ్ చూపించాను. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కొలతలు కటింగ్ చూపిస్తా. లాస్ట్ వీడియోలో చూపించినట్లు కంపెనీ అంచు అటు సైడు, మడత భాగం నా సైడు ఉండేలాగా పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, దాన్ని చంక భాగము కంపెనీ మడత సైడ్ ఉండేలాగా పెట్టుకోవాలి. క్రాస్ పట్టీ కోసం 3 ఇంచెస్ మడత పెట్టుకుందాము. తర్వాత ఒకసారి మొత్తం టోటల్ మార్క్ చేసుకుందాము. ఇప్పుడు తీసేసి చంక లోతు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుందాం. షోల్డర్లో స్టిచెస్ కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుందాం. చంక లోతు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను కదా, దాన్ని ఎలా గీయాలని చూపిస్తాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి అలా తగ్గుతూ మళ్ళీ ఇందులోకే కలిపేయాలి. ఇది చంక లోతు. మీకు ఫ్రంట్ భాగం ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ దగ్గర ఇక్కడ ఇలా పెట్టుకొని ఉక్సులు పట్టీనే తీసుకోవాలండి మనము. ఇలా పెట్టుకోవాలా. ఇక్కడి నుంచి ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాలా. ఎందుకు పావించు హాఫ్ ఇంచ్ అవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే, స్టిచెస్ చేసేటప్పుడు ఇది మనకు కటింగ్ అండి. హాఫ్ ఇంచ్ ఇలా వేసుకోవడం వల్ల కుడితే ఇక్కడికి వస్తుందని మీకు హాఫ్ ఇంచ్ అని చూపిస్తున్నా. అట్లాగే ఫ్రంట్లో కూడా పావించు పైకి ఎందుకు వేసుకోవాలంటున్నా అంటే, కుట్టేటప్పుడు మనం కటింగ్ ఒక రకం వస్తుంది, కుట్టేది ఒక రకం వస్తుంది. కటింగ్ ఇలా కట్ చేసి కుట్టామనుకోండి కిందికి దిగుతుంది నెక్. అందుకే ఒక పావించు పైకి మార్క్ చేసుకొని మనము కట్ చేసామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్ మన నెక్ ఎంత ఉందో అలా కరెక్ట్గా వస్తుంది. అందుకే మీకు అన్ని పావించు హాఫ్ ఇంచ్ అని అన్ని చెప్తున్నా కొలతలు. అలా పావించు మార్క్ చేసుకొని తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసము ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ డాట్ ఉంది, క్రాస్ బెల్ట్ దగ్గర డాట్, అక్కడికి ఒక మార్క్ వేసుకొని 1.25 ఇంచు మనకు ఉక్సులు పట్టి కాజాల పట్టి మడత కోసం ఇంకొక 1.25 ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్, ఫ్రంట్ నెక్ కోసం బాక్స్ వేసుకొని ఇలా బాక్స్ వేయండి ఫ్రంట్ నెక్ కోసం. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక 1 ఇంచు తీసుకొని దీన్ని ఇలా కలపాలి. ఇది ఎలా రావాలి అంటే umbrella U shape, U cutting, U ఎలా ఉంటుందో అలా అలా రౌండ్గా గీయాలి. మీరు బాగా ప్రాక్టీస్ చేసుకుంటేనే ఈ రౌండ్ వస్తుంది, లేదంటే రాదు. తర్వాత ఫ్రంట్ డాట్ కోసం ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ డాట్ ఎక్కడుందో అక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ డాట్ వరకు, ఆల్రెడీ మీకు హాఫ్ ఇంచ్ చూపించాను కదా, అక్కడే మనం పెట్టాలి షోల్డర్. అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ దాకా ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ ఒక పావు ఇంచు ఇది కిందికి కిందికి చేసుకోవాలి. తర్వాత మనకు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా 2.25 ఇంచు మార్క్ చేసుకొని ఇప్పుడు మీకు ఫ్రంట్ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఫ్రంట్ డాట్, దానికి ఆపోజిట్ క్రాస్, దీనికి రెండు మిడిల్లో ఒక డాట్, మొత్తం 3 డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలనే చూపిస్తాను. ఫ్రంట్ డాట్ 2.25 ఇంచు తీసుకున్నామన్నా కదా, అక్కడి నుంచి మరొక 2 ఇంచెస్ తీసుకొని ఇలా మార్క్ చేసుకొని ఈ రెండింటికి మిడిల్ 1 ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మిడిల్ డాట్ నుంచి 2 ఇంచెస్ ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సెంటర్ ఇలా మార్క్ చేసి మళ్ళీ ఇలా వేసి ఇలా, ఇది ఫ్రంట్ డాట్, దీనికి ఆపోజిట్ చంక డాట్, ఇది కూడా ఇక్కడ నుంచి 1.5 ఇంచ్, 1.5 ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్, దీనికి ఆపోజిట్లో ఉండాలి, ఇలా క్రాస్గా ఉండాలి. ఇలా సెంటర్ డాట్ వేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచ్, ఇక్కడ ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకొని దీన్ని ఇలా కలిపేసేయాలి. దీనికి మిడిల్ సెంటర్ డాట్, ఇది కూడా ఇక్కడ ఒక పావు ఇంచ్ ఇలా, ఇక్కడ ఒక పావు ఇంచ్ ఇలా, ఇవి డాట్స్ అండి. తర్వాత చంక లోతు కోసం, చంక పొడవు కోసం ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ చంక పొడవు కోసం ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని క్రాస్ బెల్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఆల్రెడీ ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర 1.25 ఇంచు కిందకి పెట్టుకోవాలన్నాను కదండి. అక్కడి నుంచి ఇక్కడ 2 ఇంచెస్ చూపించాను కదా, అక్కడికి ఇలా క్రాస్గా మార్క్ చేయాలి. ఇప్పుడు మీకు కటింగ్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తా. ఫస్ట్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. నేను మీకు చాలా నెమ్మదిగా చూపిస్తున్నానండి వీడియోలో, అర్థం కావాలని. స్పీడ్గా కట్ చేయగలుగుతాను కానీ మీకు అర్థం కాదు అని చాలా స్లోగా చూపిస్తున్నాను. మనకి ఎలా అయితే కటింగ్కి వీలు ఉంటుందో అలా మనం తిప్పుకొని కట్ చేసుకోవచ్చు. చాలా స్లోగా కటింగ్ చూపిస్తున్నానండి మీకు అర్థం కావాలని. ఓకేనండి, క్రాస్ కటింగ్ ఎలా కట్ చేయాలనేది చూపించాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.